హలో హాయ్ అండి అందరికీ, welcome to CS crafts and vlogs. So friends, ఈరోజు మీతో నేను షేర్ చేసే వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి అయిపోయిన తర్వాత అయితే తిరునాళ్ళు చేస్తారని చెప్పాను కదా. సో ఆ వ్లాగ్ అయితే మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అది వీడియో అయితే లెంతీగా ఉండడం వల్ల 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసి అయితే పోస్ట్ చేస్తాను అనమాట. వీడియో అయితే తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. వీడియో అయితే నచ్చుతుంది. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. వీడియోలో వాయిస్ ఓవర్ ఇవి కొంచెం అడ్జస్ట్ చేసుకుని చూడండి, ఇంకా తప్పెట్లు వాయిస్ ఓవర్ అన్నీ ఉంటాయన్నమాట, చూడండి.
ఈ 2 పార్ట్స్లో ఏంటంటే ఈ వీడియో వచ్చేసి వ్లాగ్ టైప్ ఉంటుందన్నమాట. తర్వాత రోజు కళ్యాణం వరకు ఉంటుంది. తర్వాత కళ్యాణం నుంచి నెక్స్ట్ డే వరకు అయితే ఇంకో పార్ట్ లాగా అయితే పెడతాను. ఇప్పుడైతే నేను మండే రోజు వచ్చేసి ఇక్కడ ఇల్లులన్నీ కడిగేసి చిన్న ముగ్గేసాను. ఇది ఎలాగుందో చూడండి. ఇంకా వచ్చేసి ఆ రోజు మండే రోజు ఈవినింగ్ కూడా అన్నదానం జరుగుతుంది ఇక్కడ. నేనైతే వెళ్ళలేదు కానీ ఇంకా వర్క్ అవి చేసుకుంటున్నాను. మార్నింగ్ దేవుడు వస్తారన్నమాట ఇంటి దగ్గరికి స్వామి. ఫస్ట్ డే వచ్చేసి గరుడ వాహనంపై రాముల వారు ఒక్కటే వస్తారనమాట. నెక్స్ట్ డే వచ్చి సీతారాములు ఇద్దరు వస్తారు. సో నేను ఆ రోజు ఈవినింగ్ దీపారాధన అవి చేసుకున్నాను అనేసి ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే స్వామి మార్నింగ్ వస్తారనమాట, ఎర్లీ మార్నింగ్ అలా వస్తారు. ఇంకా వచ్చి నేను మార్నింగ్ ఉదయాన్నే లేచి ప్రసాదాలు అవన్నీ చేసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు ఎలాగో మండే ఇంకా తిరునాళ్ళు కూడా స్టార్ట్ అయింది కదా, ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకొని ఇక్కడైతే ముగ్గేద్దామనేసి దేవుడి సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. తిరునాళ్ళలో అయితే కళ్యాణం ఇంకా వచ్చేసి పారువేట అవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ అయితే నేను నెక్స్ట్ పార్ట్లో పెడతాను. నెక్స్ట్ పార్ట్లో అయితే మ్యాక్సిమం వాయిస్ ఓవర్ ఉండదు అనుకుంటా, అందుకనేసి అయితే ఇప్పుడు చెప్తున్నాను. ఇంకా 2 డేస్ అయితే అన్నదానం ఉంటుంది. తర్వాత వచ్చేసి పారువేట అవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇక్కడైతే అబ్బా ఎండ అయితే ఎంత ఉందో, నైట్ మంచు కూడా అంతే ఉంది. మేము ఫస్ట్ డే అయితే మిద్ది మీద పడుకున్నాం అనమాట. అప్పుడైతే చాలా మంచు ఉంది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఇలా వేసేసాను చూడండి. నేను ఏదో వేద్దాం అనుకున్నాను, ఇక్కడ ఏదో బేతాళ తంత్రం మంత్రాలు వేసిన ముగ్గులాగా ఉంది ఇక్కడ చూడండి. ఏదో ఒకటి వేసేసాను. ఇంకైతే అప్పుడే పిల్లలు ఇంకా విసిగిస్తూ ఉన్నారు, ఇంకా పని వర్క్ చాలా ఉండింది. ఇక్కడ వచ్చి గడపకైతే ఆ విధంగా వేసాను. ఇక్కడ చూడండి ముకుంద వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి కళ్యాణం జరుగుతుంది కదా, సో అక్కడైతే పిల్లలకు వచ్చేసి సవరం పెట్టేది లాంగ్ జడ అయితే వేద్దామనేసి పూలు తెచ్చాను ఈ ఇంటి దగ్గర అనమాట. ఈ సన్నజాజులు అవి వచ్చి మా అమ్మ వచ్చేటప్పుడు కొనుక్కొచ్చిందనమాట. కొన్ని పూలు తెమ్మంటే మల్లెపూలు అవన్నీ కట్టి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వీళ్ళ కోసం నేను సన్నజాజులు కూడా 2 డేస్ నుంచి అలానే వెత్తి పెట్టి పెట్టి పెట్టినా అనమాట. ఇద్దరికి కావాలి కదా, ఇంకా నాకు ముగ్గురికి కావాలి కదా, అందుకనేసి ఇంకా అమ్మ వచ్చేటప్పుడు ఇవి కొన్ని కావాల్సినవి అవి ఇవి తెస్తే అవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ పూజ కూడా అయిపోయింది. ఇప్పుడైతే అందరూ మిద్ది మీద ఉన్నారు పిల్లలు. నేనైతే కిందకు వచ్చాను కొంచెం వర్క్ ఉండి. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడ లైటింగ్స్ వెలుగుతున్నాయి కదా దూరంగా, అది టెంపుల్ అనమాట. ఇక్కడ నుంచి అయితే తీసాను, నేను వెళ్ళలేదు, సో అందుకనేసి తీసాను. ఇంకా మీకైతే ఇప్పుడు గుడి కూడా చూపిస్తాను చూడండి. గుడి దగ్గర లైటింగ్స్ అవన్నీ ఎలా వేస్తున్నారో కూడా ఒకసారి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అనమాట, నైట్ కనిపించలేదు. ఇప్పుడైతే టెంపుల్ చూడండి, లైటింగ్స్ అయితే ఎంత అందంగా ఉందో, టెంపుల్ అయితే చాలా బాగుంది చూడండి. ఇప్పుడైతే ఇక్కడ టపాసులు కాలుస్తున్నారు అనమాట. దేవుణ్ణి రెడీ చేసి డెకరేషన్ అంతా చేసిన తర్వాత అయితే ఇక్కడ అన్ని టపాసులు అనమాట. ఇక్కడ ఎక్కువ హైలైట్ వచ్చేసి టపాసులే ఉంటాయి. తర్వాత అయితే దేవుణ్ణి ఊరేగిస్తారనమాట. 12, 12:30 కూడా అయి ఉండొచ్చు అప్పుడు దేవుణ్ణి స్టార్ట్ చేసింది ఊరేగించడానికి. సో ఇవి చూడండి, ఈ టపాసులు అయితే మేము పడుకున్న తర్వాత అనమాట దేవుణ్ణి ఊరేగించేదానికి టపాసులు కాలుస్తారని చెప్పాను కదా. సో అప్పుడు కాలుస్తున్నప్పుడు ఇవి ఎప్పుడో నేను మిద్దె మీద నుంచి తీశాను. అప్పటికి ఇంకా ముకుంద వాళ్ళు అయితే పడుకొనే ఉన్నారు. ఇంకా కొంతసేపటి తర్వాత అయితే 3:50 అలా అయింది. అప్పుడైతే ఇంకా దగ్గరకు వచ్చేసారనమాట. మేము ఉండే మా హౌస్కి ఇంకా 2 సందులు తర్వాత అయితే గొంతుల వెనకాలైతే దేవుడు ఉన్నాడు. సో అప్పుడు ఇప్పుడు లేచి పనంతా వర్క్ చేసుకుంటే అప్పటికి అయిపోద్ది అనేసి ఇంకా నేను కొన్ని గుగ్గుళ్ళు అవి నానేస్తున్నాను. సో అవన్నీ ఉడకబెట్టి ప్రసాదం అయితే చేయాలి. సో అందుకనేసి అయితే ఇప్పుడు లేయాలి. ఆ రోజు అయితే స్వామిని ఈ విధంగా అయితే అలంకరించారనమాట. ఇంకా మేము మార్నింగ్ 3:50కి అలా లేచేసాం. ఇప్పుడు పనులు చేయడానికి పెద్ద మనిషి లేచింది చూడండి. ముకుంద కూడా లేచేసింది నాతోటి. ముకుందకి అస్సలు నిద్ర పడదు తిరునాళ్ళైనా ఏమైనా ఫంక్షన్స్ అంటే. ఇప్పుడైతే గుగ్గుళ్ళు అయితే నైటే నానబెట్టినాను, అవి అయితే నేను ఇప్పుడు ఉడకబెట్టేసి అయితే ప్రసాదం చేయాలి. ఇంకా దేవుడికి కావాల్సినటువన్నీ చూసుకొని పూజ కూడా అన్నీ కంప్లీట్ చేయాలి. ఇప్పుడు చూడండి అక్కడ లైటింగ్స్ ఉన్నాయి కదా, అక్కడ ఉన్నాడనమాట దేవుడు. అదేంటంటే ఇప్పుడు పవర్ కూడా కట్ అయిపోయింది అనమాట. చాలాసేపు పవర్ రాలేదు. 4, 4:30 ఎప్పుడో కరెంటు పోయింది, చాలాసేపు అయితే రాలేదు.
ఇక్కడ చూడండి చందమామ కూడా ఎంత బ్రైట్గా ఉన్నాడో చూడండి. ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చారనమాట స్వామి. ఇప్పుడైతే ఇంటి దగ్గరకు వచ్చారు. ఇప్పుడైతే ఇంటికి దగ్గరకు వచ్చేసారనమాట. అంటే ముందు ఇంటి దగ్గర అయితే ఆగుందనమాట. ఇప్పుడైతే మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం హిజ్రాస్ వీళ్ళు వస్తారు కదా, వీళ్ళు అయితే పిల్లలకి దిష్టి తీపిద్దామనేసి. లాస్ట్ టైం అంత ముందు కూడా అనుకున్నాం కానీ కుదరలేదు. సో ఫైనల్గా అయితే ఇప్పుడు తీపిచ్చేసాము. ఇంకా ఎక్కువ వీడియో తీయడం వద్దులే అనిపించింది, వాళ్ళు ఏమన్నా ఫీల్ అవుతారేమో అనేసి అందుకనేసి తీయలేదు. ఇంకా వచ్చి ఇప్పుడైతే ఇంటి దగ్గర ప్రసాదం ఇస్తున్నాం అనమాట. పూలు, పళ్ళు, టెంకాయ అవన్నీ ఇచ్చేసి ప్రసాదం ఇస్తున్నాం. ఇప్పుడు వీడియో తీయడానికి ఇక్కడ వీడియో తీయమని ఒక పాపకి ఇచ్చాను. ఆ పాప కొంచెం అలా ఇలా తిప్పి షేక్ చేసేసింది అనమాట వీడియోని. సో ఫైనల్గా అయితే అలంకారం ఈ విధంగా ఉంది చూడండి. రాముల వారు ఫస్ట్ అయితే ఒక్కరే వస్తారనమాట. నెక్స్ట్ వచ్చి సీతారాములతో వస్తారు. ఇంకైతే ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. దేవుడు కూడా వెళ్ళిపోయారనమాట. టెంపుల్ దగ్గర తీసి పెట్టేస్తారు.
ఒరే.
డోంట్ జడ లాగా.
ఇక్కడ ముకుంద అయితే మార్నింగ్ నుంచే సౌరం పెట్టుకుని అయితే కూర్చోంది. ఈవినింగ్ కూడా పెట్టాలి, సో మార్నింగ్ నుంచే పెట్టమని ఏడుస్తూ కూర్చుంది. మాకైతే ఎర్లీ మార్నింగ్ లేడు, ఇంకా నైట్గా లేట్గా పనుకోవడం వల్ల అయితే నిద్ర వచ్చేస్తుంది అసలుకి. తర్వాత హిమాకు కూడా సౌరం పెట్టాము. తర్వాత కొద్దిసేపటి తర్వాత చూడండి ఒక పక్క నిద్ర వచ్చేస్తుంది, ఇంకా వర్క్ అలాగే ఉండిపోతుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఏదైనా ప్రసాదం చేద్దాం నెక్స్ట్ డే అనేసి చేయాలి. నేనైతే రవ్వ లడ్డు చేద్దాం అనేసి అనుకున్నాను. సో ఇంట్లో పిల్లలు గజిబిజిగా ఉంటారని చెప్పి మళ్ళీ వీళ్ళైతే చేశాను. ఇప్పుడైతే నేను నిద్రలేచేసరికి మా అమ్మ వంట కూడా చేస్తుంది. 2 డేస్ నాకు చాలా హెల్ప్ చేసింది అనమాట. లేకపోతే ఇంకా నిద్రలేని దానికి చాలా చాలా సఫర్ అయ్యేదాన్ని. ఇప్పుడు చూడండి ఎండ 12:30 ఏమో అయింది ఆ టైంకి. చూడండి ఎండ ఎంత విపరీతంగా ఉందో. నేను నిద్రలేచేసరికి వీళ్ళు వాషింగ్ మిషన్ నానా గాబరు చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అనమాట. వర్క్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ప్రసాదంగా అయితే రవ్వలడ్డు చేద్దామనేసి ఇక్కడికి వచ్చాను. అక్క చేసిందనమాట, రాధక్క హెల్ప్ చేసి మొత్తం చేసి ఇచ్చింది. నేనైతే నెక్స్ట్ డే అనమాట, మంగళవారం బుధవారం వస్తుంది. ఇంకా ఈవినింగ్ కళ్యాణం కూడా ఉంది, వర్క్ అవన్నీ చేసుకోవాలి. పిల్లల్ని అయితే నిద్రపిచ్చేసి ఇక్కడికి వచ్చి అయితే ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత రెడీ అవ్వాలి, ఇంకా ఇద్దరికి జడలు వేయాలి. జడలు వేసి రెడీ చేసి ఇంకా కళ్యాణం దగ్గరికి వెళ్ళాలి. నార్మల్ పెళ్ళిళ్ళు అనుకున్నాను, దేవుడి పెళ్ళి కూడా మేము వెళ్ళేసరికి అంతా అయిపోతుంది, అంత లేట్ అయిపోతుంది ఏందో కానీ ఎంత త్వరగా వెళ్దామన్నా లేట్ అయిపోతూనే ఉంటుంది. ఇంకా మెయిన్ నేను ఇద్దరికైతే ఇంత వాలు జడలు వేయాలి. సో అందుకనేసి గబగబా ఈ పని అంతా వర్క్ అంతా చేసుకొని పిల్లల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి తల స్నానాలు చేయించేసి తర్వాత జడలు అయితే వేసేయాలి. నేను ఎంత రెడీ చేశానో ఒక్క ఫోటోనా తీసుకుందాం అనుకున్నాను ముకుందని, కానీ ఏందో ముకుంద హిమాకైతే ఒక్క ఫోటో కూడా తీయలేదనమాట. తర్వాత అనిపించింది ఇంత కష్టపడి రెడీ చేసి ఒక్క ఫోటో కూడా తీయలేదని. కానీ అక్కడ కళ్యాణం దగ్గర కూడా కొంచెం లైటింగ్ వాటి వల్ల, లైట్ ఫోకసెస్ వల్ల అయితే అసలు క్లారిటీ లేదు, ఈ ఫోటో తీయడానికి కూడా అసలు కుదరలేదు. ఇప్పుడైతే ఫైనల్గా అయితే రవ్వ లడ్డు చేయడం కూడా అయిపోయింది. చూడండి నేనైతే చాలా చేశాను అనమాట. అంటే 1.5 kg రవ్వతో అయితే చేశాను. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా ఎక్కువ చేయాలి. ఇవే కాదు తర్వాత కూడా ఇంకా చాలా చేస్తాము, చూపిస్తా చూడండి. ఇవే ఇంకా కొంచెం పిండి మిగిలిపోతే, రవ్వ మిగిలితే దాంతో మళ్ళీ చేసి ఇచ్చింది అక్క.
అవన్నీ ఆరబెట్టేసుకుని అయితే ఇప్పుడు పిల్లల్ని రెడీ చేయాలి. ఫస్ట్ ముకుందకైతే తల ఆర్దనేసి తలస్నానం చేయించేస్తున్నాను. తలస్నానం చేయించింది మొదలుకొని ముకుంద ఎప్పుడు అద్దం దగ్గరే ఉంటుంది. చూపించాను కదా ఇంతకుముందు ఈ డ్రెస్సింగ్ టేబుల్ పగిలిపోయిందని. సో ఈ అద్దంతో అయితే మేనేజ్ చేస్తున్నాను. ముకుందకైతే సవరం పెట్టి జడేయడం కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ హిమాకి వేయాలి, తర్వాత అయితే రెడీ చేసేసేయాలి. తర్వాత నేను ఉన్నాను కదా, నేను రెడీ అవ్వాలి. ముగ్గురు లేడీస్ ఉన్నాం అనమాట ఇంట్లో. సో మాకు రెడీ అవ్వడానికి టైం అంతా అయిపోతుంది. నేనైతే సింపుల్గా అయితే ఈ విధంగా రెడీ అయ్యాను, సింపుల్గానే. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు వీడియో అమ్మ నన్ను దీవా నిమ్మ ఇది నలుగురు ఉంది జడంది.
నేను తీయలేదులే. వాళ్ళు జడ అమ్మ మరీ ఓ బాగంటే పడిపోతాయి, ఒక్కరికొని ఒరిజినల్ కాదు.
అమ్మ నీ కూతురుదే ఊడిపోయేది ముందు.
అదే
భలే పడుతున్నాయి జల్లా.
ఇవేమి నేను రెడీ చేస్తే చాలు మంకు ఎక్కువైపోద్ది.
మంకి అది నిజమే.
నేను పూసేలేపా కదండి
ఉంటాను కదా.
బాబా రా. లా
ఇంకా దిగిపోతే తీసే చాలు కదా.
ఏం తీసాను?
శుభ కళ్యాణం అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you so much అండి. Thanks for watching. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అనమాట. Thank you so much అండి. Thank you.